జవహర్ నవోదయ విద్యాలయ వర్గల్లో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మనం మొదట్లో గేట్ దగ్గరికి వెళ్ళగానే గౌతమ బుద్ధుడు, అదేవిధంగా ప్రశాంతవనంతో ఉన్నటువంటి గౌతమ బుద్ధుడు, అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి టెంపుల్ గార్డెన్, ఆ తర్వాత సోషల్ స్టడీస్ సంబంధించి ఒక అద్భుతమైనటువంటి గ్లోబ్ని కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. చాలా అద్భుతంగా పిల్లలకి ప్రతిరోజు దాన్ని చూడడం ద్వారా ఆడుకునే సమయంలో లేకపోతే బయట తిరిగే సమయంలో ఆ గ్లోబును చూడడం ద్వారా మ్యాప్ పాయింటింగ్ అనేది చాలా అద్భుతంగా నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది అద్భుతమైన ప్రయత్నం అని చెప్పొచ్చు. ఈ సోషల్ స్టడీస్లో ఉన్నటువంటి అన్ని కాంటినెంట్స్ అండ్ కంట్రీస్ వాటిని చేసుకున్నటువంటి నేర్చుకున్నటువంటి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ సంబంధించి ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ వీళ్ళు మ్యాథ్స్ పార్క్ని కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని కూడా మనం చూడొచ్చు. ప్రతి అంశానికి సంబంధించినటువంటి దాన్ని ఇక్కడ పార్క్ రూపంలో పొందుపరచడం జరిగింది. రాగానే మధ్యలో శ్రీ రామానుజన్ గారి విగ్రహం పెడుతూ అన్ని రకాలైనటువంటి మోడల్స్ని ఐరన్తో చేసి పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి వాటిని ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేస్తే విద్యార్థులకు అర్థం కానటువంటి కాన్సెప్ట్లన్నీ కూడా అర్థమయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేసినటువంటి జవహర్ నవోదయ విద్యాలయ అంటే అన్ని జవహర్ నవోదయ విద్యాలయాలు ఇలాంటివి ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి teachers and principal sir effect efforts వల్ల ఇలాంటివి కనపడతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని పాఠశాలకి ఒకే విధమైన నిధులు విధులు ఉంటాయి. కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అక్కడ ఉన్నటువంటి ప్రధానాచార్యుల యొక్క చేసేటువంటి ఎఫర్ట్స్ ద్వారా ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అవి ఈ పాఠశాలలో కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ చాలామందికి కొన్ని డౌట్లు ఉంటాయి. ప్రభుత్వ పాఠశాలల్లో కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, తర్వాత నవోదయ విద్యాలయాలు కావచ్చు, మోడల్ స్కూళ్ళు కావచ్చు, లేకపోతే social welfare B C welfare schools కావచ్చు, వాటిల్లో విద్య తర్వాత అక్కడ ఉన్నటువంటి వసతులు ఏ విధంగా ఉంటుంటాయి. చిన్న చిన్న సంఘటనలు ఏవైతే ఉంటాయో, చిన్న చిన్న సంఘటనలు ఎక్కడో పేపర్లో వచ్చినటువంటి సంఘటనలు బేస్ చేసుకొని అక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ బాగాలేదు, అక్కడ బాగాలేదు అని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే ప్రతిదీ కూడా చాలా అందుబాటులో అందరికీ అందమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించడం జరిగింది. కాబట్టి ఇలాంటి పాఠశాలలు పాఠశాలల్ని మనం ప్రోత్సహిస్తే విద్యార్థులకి కావాల్సినటువంటి సహజంగా నేర్చుకోవాల్సినటువంటి వాటితో పాటు విద్యార్థులు అన్ని రకాల అంశాల పట్ల క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అందించిన వాళ్ళం అవుతాం. బయట లక్షలు పోసి తీసుకున్నటువంటి విద్య కంటే ఇది చాలా బాగుంటుందని చెప్పి నా.